హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు మార్కెట్ ల్యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ డెబ్బై ఆరు రూపాయలు టాప్ రేట్ కలిగింది సెవెంటీ సిక్స్ రూపీస్ సన్న చిక్కుడు తొంభై రూపాయలు నైంటీ రూపీస్ పెన్సిల్ బీన్స్ నూట ఇరవై ఐదు రూపాయలు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ రింగ్ బీన్స్ ఎనభై రూపాయలు ఎయిటీ రూపీస్ వైట్ బీన్స్ ఎనభై రూపాయలు ఎయిటీ రూపీస్ మిర్చి నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ బీరకాయలు ముప్పై ఆరు రూపాయలు థర్టీ సిక్స్ రూపీస్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ సొరకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ పాలే వంకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ వరి వంకాయలు పదిహేడు రూపాయలు సెవెంటీన్ రూపీస్ ఉజాల వంకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ ముల్లంగి ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ అలసంద నలభై రెండు రూపాయలు ఫార్టీ టూ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ ఐదు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల అరవై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ త్రీ సిక్స్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట నలభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ వన్ ఫార్టీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీరీ కట్టా పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ పుదీనా కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ నలభై ఒక్క రూపాయి పలికింది